పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల పదహారవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు తులారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. తులా రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే తులా రాశి వారికి ప్రస్తుతం అద్భుతమైనటువంటి గ్రహస్థితి, విశేషమైనటువంటి శుభ ఫలితాలు తులా రాశి వారు పొందబోతున్నారు. ఇప్పటి వరకు తులా రాశి వారు గతంలో అనుభవించినటువంటి అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైనటువంటి ఏ రకాలైనటువంటి సమస్యలతోటైతే బాధపడి ఉన్నారో ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఆనందం వైపుగా అడుగులు, ప్రగతి పథం వైపుగా అడుగులు పడుతున్నాయి. కారణం ఏమిటంటే తులారాశికి మీ రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు రాశికి చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క చతుర్థ స్థాన సంచారం తులా రాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని, విశేషమైనటువంటి ధనయోగాన్ని కలిగిస్తుంది. ఆర్థికంగా బలోపేతం కావటానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. శుక్రుడు అంటే మానసికమైనటువంటి ఆనందానికి, ఉల్లాసానికి, ఉత్సాహానికి ప్రధానమైనటువంటి కారక గ్రహం. అటువంటి చతుర్థ స్థానం అనేది సుఖాలకు, సంతోషాలకు, గృహానికి సంబంధించినటువంటి గ్రహం. మీ రాస్యాధిపతి చతుర్థ స్థానంలో సంచరించేటప్పుడు మానసికమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. అనేక రకాలైనటువంటి శుభయోగాలు, శుభ ఫలితాలు పొందుతూ ఉంటారు. అలానే మీ రాశికి ద్వితీయ ధనస్థానాధిపతి అయినటువంటి కుజుడు కూడా రాశికి చతుర్థ స్థానంలో ఉచ్చ స్థానంలో సంచరిస్తున్నాడు. సప్తమ స్థానాధిపతి కూడా. కుజుడు అంటే భూమిపుత్రుడు. ఈ భూమిపుత్రుడైనటువంటి కుజుడు మీ రాశికి ద్వితీయ సప్తమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు ఎప్పుడైతే రాశికి చతుర్థ స్థానంలో ఉచ్చ స్థానంలో సంచరిస్తుంటాడో తులారాశిలో జన్మించినటువంటి వారికి భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు చాలా లాభసాటిగా, లాభయుక్తంగా మారుతూ ఉంటాయి. అంటే ఏదైనా భూములు, స్థలాలు మొదలైనటువంటి అమ్మటం వలన కూడా లాభాన్ని పొందుతూ ఉంటారు. అలానే ఎవరైతే చాలా కాలం నుంచి గృహయోగం కోసం ప్రయత్నిస్తూ ఉన్నారో, ఎంత ప్రయత్నించినా అడుగు ముందుకు పడక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ఊహించినటువంటి విధంగా గృహయోగానికి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు. ఇది మాత్రమే కాకుండా మీ రాశికి పంచమ స్థానంలో రవి, బుధ, శనిగ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. పంచమ స్థానం అంటే పంచమాత్ పూర్వపుణ్యం అంటారు. అందుట్లో అంటే పంచమ స్థానం పూర్వపుణ్యానికి సంబంధించినటువంటి స్థానం. ఈ పంచమ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక విద్యా సంబంధమైనటువంటి విషయాలలో విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. అంటే తులారాశిలో జన్మించినటువంటి వారు విద్య కోసం, ఉన్నత విద్య కోసం, విదేశాల కోసం ఎవరైతే ప్రయత్నిస్తూ ఉంటారో ఆ ప్రయత్నాలు బ్రహ్మాండంగా ఫలిస్తాయి. అలానే ఇప్పటి వరకు తులారాశిలో జన్మించినటువంటి వారు మీ యొక్క సంతానానికి సంబంధించినటువంటి రకరకాలైన సమస్యలు, వివాహ సమస్యలు కానీ, ఉద్యోగ సమస్యలు కానీ, వ్యాపార సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు, ఇలా వారి సంతానానికి సంబంధించినటువంటి సమస్యలతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అవన్నీ కూడా తొలగిపోయి గృహంలో, కుటుంబంలో ఆనందం అనేటటువంటిది వెల్లివిరుస్తుంది. ఆనందం వెల్లివిరిసేలా ఇక్కడ తులా రాశి వారి యొక్క జీవన ప్రమాణం ఇక్కడ ఈ మాసంలో ఉండబోతూ ఉన్నది. ఇంకొకటి ఏమిటంటే ప్రధానంగా ఎక్కడా కూడా ప్రతికూలమైనటువంటి గ్రహస్థితి అనేటటువంటిది తులా రాశి వారికి లేదు. సప్తమ స్థానంలో గురుడు యొక్క సంచారం కానీ, ఆరవ స్థానంలో రాహువు కానీ, పన్నెండవ స్థానంలో కేతువు కానీ, ఎక్కడా కూడా అన్ని గ్రహాలు కూడా పొందికగా ఎంత చక్కగా దోషము లేకుండా అమరితే ఎలా ఉండాలో అలా ఉన్నాయి. అంటే తులా రాశి వారు మనస్సంకల్పితం, మనస్సులో ఏదైతే సంకల్పించుకుంటారో ఆ సంకల్పం అనేటటువంటిది నెరవేరేటటువంటి విధంగా అడుగులు పడుతూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే పంచమ స్థానంలో సంచరించేటటువంటి రవి బుధ గ్రహాల యొక్క కలయిక ప్రభావం కారణం చేత సకాలంలో తీసుకునేటటువంటి నిర్ణయాల వలన ఆర్థికంగా వృద్ధి చెందుతూ ఉంటారు. ఆర్థిక లాభం అనేటటువంటిది కూడా కలుగుతూ ఉంటుంది. పొరపాటున కూడా రవి శని గ్రహాల యొక్క కలయిక కొంత మధ్యవర్తిత్వం చేసేటటువంటి వారికి ఇబ్బంది కలిగిస్తుంది. ఎప్పుడైనా సరే మధ్యవర్తిత్వం చేయటం అనేటటువంటిది ఇక్కడ ఈ మాసంలో తులా రాశి వారికి పనికిరాదు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మొహమాటానికి పోకూడదు. మీకున్నటువంటి సమస్యని కానీ మీరు చెప్పదలుచుకున్నటువంటి విషయాన్ని కానీ ఎదుటి వారికి నిర్మోహమాటంగా చెప్పదలు చెప్పినట్లయితే తద్వారా సత్ఫలితాన్ని పొందుతారు. అంటే మొహమాటానికి పోవటం వలన ఆర్థిక నష్టాలు అనేటటువంటివి కలుగుతాయి. కాబట్టి అటువంటి పనులు చేయకుండా ఉండటం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ఇంకొకటి, మీ రాస్యాధిపతి శుక్రుడు, సప్తమాధిపతి కుజుడు రెండు గ్రహాలు కూడా చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాయి. అంటే కళ్యాణ ఘడియలు తులా రాశి వారికి వస్తాయి. ఎవరికి వస్తాయి? ఎవరైతే అవివాహితులుగా ఉన్నారో, ఎవరైతే వివాహం కోసం ప్రయత్నిస్తున్నారో, లేదా ఎవరైతే ఫస్ట్ మ్యారేజ్ ఫెయిల్ అయిపోయి సెకండ్ మ్యారేజ్ కోసం ట్రై చేస్తూ ఉన్నారో అటువంటి వారికి మాఘమాసం ఈ ప్రస్తుతం చేసేటటువంటి పనుల వలన శీఘ్రమైనటువంటి కార్యసిద్ధి అనేటటువంటిది కూడా కలుగుతుంది. ఇది మాత్రమే కాకుండా విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వారికి, విదేశాలలో ఉద్యోగం లేకుండా నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ప్రయత్నాలలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే కలుగుతాయి. ఇది కాకుండా తులా రాశి వారికి ఎవరైనా సరే చాలా కాలం నుంచి కొన్ని కోర్టు కేసులు బాగా ఇబ్బంది పెడుతూ ఎంతకీ ఒక్క కొలిక్కి రాక రకరకాల సమస్యలతో ఇబ్బంది పెడుతున్నటువంటి వారికి ఈ మాసంలో కోర్టు కేసులు లీగల్ పరమైనటువంటి విషయాలలో చక్కటి శుభ ఫలితాలు పొందుతారు. మరి డే వైజ్గా కనుక పరిశీలిస్తే పదహారవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ఎలా ఉంటుందంటే, పదహారవ తేదీ ఉదయం నుంచి పద్దెనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు అంతా మీకు అనుకూలంగా ఉన్నట్లుగా ఉంటుంది, కానీ మీకు అనుకూలంగా ఉండదు.
చూడటానికి మాత్రం పైకి అంతా ఫేవరబుల్గా ఉంటుంది. ఇక్కడ మీరు రహస్యాలను బయటికి చెప్పకూడదు. మొహమాటం అనేటటువంటిది పనికిరాదు. ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో నియంత్రణ కోల్పోకూడదు. అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టుకోకుండా తగ్గించుకోవటానికి ప్రయత్నించాలి. అలానే మాట్లాడేటటువంటి మాటలో కొద్దిగా పొదుపు అనేటటువంటిది కూడా చాలా అవసరం. ప్రయాణాలు చేసేటటువంటి సందర్భంలో కూడా జాగ్రత్తలు పాటించాలి. ఇక పద్దెనిమిదవ తేదీ సా రాత్రి తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి ఇరవై ఒకటవ తేదీ రాత్రి ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉన్న సమయంలో అమోఘమైనటువంటి యోగాన్ని కలిగిస్తుంది. అద్భుతమైనటువంటి ధనయోగాన్ని, మనస్సుకు సంబంధించినటువంటి ఆనందాన్ని కలిగించేటటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి ఇది విశేషమైనటువంటి అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం రాత్రి ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో ఉద్యోగ, వ్యాపార, వృత్తికి సంబంధించినటువంటి విషయాలలో మంచి నిర్ణయాలు తీసుకోవటానికి, ఆ నిర్ణయాలు అమలు చేయటానికి, లేదా స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయటానికి, పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైనటువంటి సమయం. ఈ సమయంలో చేసేటటువంటి పనుల వలన చక్కటి అనుకూలత, కార్యసిద్ధి కలుగుతుంది. ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఇరవై ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు ఉన్న సమయం అంతా కూడా అద్భుతమైనటువంటి లాభాన్ని, విశేషమైనటువంటి యోగాన్ని కలిగిస్తుంది. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. మిమ్మల్ని వాళ్ళు మరలా తిరిగి మీకు మేలు చేసేటటువంటి ప్రయత్నంలో మీరు చక్కగా లాభాన్ని కూడా పొందుతూ ఉంటారు. ఇరవై ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల నుంచి ఇక ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల వరకు ఉన్న సమయం అంతా కూడా అత్యంత కఠినమైనటువంటి సమయం. ఏ రకంగానూ తులా రాశి వారికి ఇది అనుకూలమైనటువంటి సమయం కాదు. మానసికంగా శ్రమ పెరుగుతుంది, శారీరక శ్రమ పెరుగుతుంది, రకరకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. వినకూడనటువంటి వార్తలు వినటం కానీ లేదా ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో ఒత్తిడి పెరగటం కానీ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ సాధ్యమైనంత వరకు ప్రశాంతంగా ఉండటం, యోగా చేసుకోవటం, మెడిటేషన్ చేసుకోవటం వలన మంచి ఫలితాన్ని పొందుతారు. ఇక ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి వరకు ఉత్తమమైనటువంటి ఫలితాలు తులా రాశి వారు పొందుతారు. ఇవి తులారాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.